విద్యుత్ వినియోగదారులు తమ సమస్యలను విద్యుత్ అదాలత్లో పరిష్కరించుకునే అవకాశం కల్పించినట్టు డిస్టిక్ అండ్ సెషన్స్ విశ్రాంత judge A P C P D C L C G R F chairperson N Victor Emmanuel చెప్పారు. ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక విజయవాడ ఆధ్వర్యంలో విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సును మంగళవారం స్థానిక కొత్తపేటలోని ఎన్జీఓ కళ్యాణ మండపంలో నిర్వహించారు. C G R F chairperson N Victor Emmanuel అధ్యక్షత వహించారు. విద్యుత్కు సంబంధించిన సమస్యలపై పలువురు ఆయనకు వినతి పత్రాలను సమర్పించారు. అధికారుల సమక్షంలో వాటిని అక్కడికక్కడే విచారించి పరిష్కారానికి కృషి చేశారు. విద్యుత్ శాఖకు సంబంధించిన సమస్యలపై వినియోగదారుల కోసం సీజీఆర్ఎఫ్ ఆరేళ్లుగా పనిచేస్తోందని ఈ సందర్భంగా విక్టర్ ఇమాన్యుయల్ చెప్పారు. గుణదల్లో కోర్టు హాల్ లాంటి శాశ్వత భవనంలో కార్యకలాపాలు జరుపుతున్నట్టు తెలిపారు. వినియోగదారులు సెలవు రోజులు మినహా ఇతర రోజుల్లో తమ సమస్యలను నేరుగా వచ్చి చెప్పుకోవచ్చని లేదా పోస్టులో పంపవచ్చని తెలిపారు. అలా రాలేని మారుమూల ప్రజల కోసం విద్యుత్ అదాలత్లను జరుపుతున్నామని చెప్పారు. ఇప్పటివరకు ఏడు జిల్లాల్లో సర్కిల్స్లో రెండు వందల ఎనభై అదాలత్లను నిర్వహించి వెయ్యి కేసులను పరిష్కరించామని వివరించారు. వినియోగదారులు తమ సమస్యకు రెండేళ్ల వ్యవధిలోనే తమ దృష్టికి తీసుకురావాలని స్పష్టంగా చెప్పారు. విద్యుత్ అదాలత్లో సాంకేతిక సభ్యులు డి కృష్ణానాయక్, ఆర్థిక సభ్యులు ఆర్సీహెచ్ శ్రీనివాసరావు, జిల్లా పర్యవేక్షక అధికారి సిహెచ్ రమేష్, స్వతంత్ర సభ్యులు ఏ సునీత పాల్గొన్నారు. tenali విద్యుత్ ఈఈ అక్కల సత్యనారాయణ పర్యవేక్షించారు. విద్యుత్ అధికారులు, సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
ప్రాంతంలో మా సీజీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యుత్ అదాలత్ జరపటం జరుగుతుంది. ఇది మూడోసారి మేము ఇక్కడ జరపటం ఈ tenaliలో. అప్పుడు అంతకుముందు కూడా ఇరవై ఒక్క కేసులు, ముప్పై ఒక్క కేసులు చాలా వచ్చినాయి. మేము అక్కడికక్కడ పరిష్కరించడం జరిగింది సార్. ఈరోజు కూడా ఒక నాలుగు ఐదు వచ్చాయి, ఇంకా వస్తాయని చెప్తున్నారు. వస్తే చేస్తామనేదే మేము కూర్చొని కూడా వెయిట్ చేస్తున్నాం. అయితే ఈ సీజీఆర్ఎఫ్ అనేది మా మేము వచ్చిన తర్వాత ఆరు సంవత్సరాలుగా జరుపుతున్నాం. అది కోర్టు హాల్ లాంటిది ఒకటి మీకు గుణదల్లో పర్మనెంట్ బిల్డింగ్ కట్టి అక్కడ జరుగుతుంది. మా స్టాఫ్, మా యొక్క ఆఫీసర్స్ కూడా ఉంటారు దాంట్లో. ఉదయం పది గంటల నుంచి ప్రతి వర్కింగ్ డేస్లో కూడా పది నుంచి ఐదు వరకు అందుబాటులో ఉంటాం. అక్కడ ఏదైనా కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటే అక్కడికి వచ్చి ఇవ్వాలి, లేదా పోస్ట్ ద్వారా పంపించిన అడ్రస్ తెలుసుకొని మేము తీసుకుంటాం. తీసుకుంటే అక్కడ జరిపేది వేరు, కానీ కొన్ని కేసులు అక్కడికి వచ్చి ఇవ్వలేకపోవచ్చు, రాలేకపోవచ్చు. కొన్ని కొన్ని కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించేదానికి, వాళ్ళకి ఇంకా సులభతరం చేసేదానికి మేము ప్రతి సర్కిల్లో చేస్తున్నాం. ఏడు సర్కిల్లో, ఏడు జిల్లాల్లో కూడా మేము వచ్చి చేస్తున్నాం. దాదాపు ఇప్పటికి రెండు వందల ఎనభై చేసాము.
అయితే దాదాపు వెయ్యి కేసుల దాకా డిస్పోజ్ చేసినా ఇక్కడ కూడా వస్తూ ఉన్నాయి. దీని యొక్క పర్పస్ ఏంటంటే అక్కడికక్కడే జరిపితే పేదవాళ్ళకి అక్కడికక్కడే అదే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇద్దరిని సఖ్యత కలిపి ఏంది మీరేమంటారా అని చెప్తే అక్కడికక్కడే చేస్తున్నాం. ఆ కేసులు మాత్రం ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ కానివి అక్కడికి రా రావాలి. అక్కడ వాళ్ళకి విచారించి తీర్పునిస్తాం. వీళ్ళని కూడా రప్పించి ఆ కోర్టు లాగానే విని ఒక జడ్జిమెంట్ ఇస్తాం.